హాయ్ అందరికీ. మనం ఎప్పుడు దోశ పిండితో, ఇడ్లీ పిండితోటే బోండాలు వేసుకుంటాం కదండి. అవేమీ లేకుండా ఓన్లీ బియ్యం పిండితోటే ఇలా లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా వచ్చేలాగా బోండాలు వేసుకుందాం. చాలా టేస్ట్గా ఉన్నాయండి. మనకు బియ్యం పిండి ఉంటే సరిపోతుంది. ఇది ఎలాగో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? 2 కప్పులు బియ్యం పిండి, 2 కప్పులు బియ్యం పిండికి 1 కప్పు గోధుమ పిండి, 1 కప్పు పెరుగు. పుల్లటి పెరుగు అయితే బాగుంటుందండి, లేకపోయినా పర్లేదు, మామూలు పెరుగైనా యూస్ చేయొచ్చు. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం ఆనియన్స్, కట్ చేసుకున్న కరివేపాకు, 4 పచ్చిమిర్చి, కొంచెం అల్లం అలా తురుము పట్టేసుకోండి, బాగుంటుంది టేస్ట్. టేస్ట్కి సరిపడా సాల్ట్, పచ్చిమిర్చి మీకు ఎక్స్ట్రా ఏమన్నా కావాలంటే వేసుకోండి, కారం తినేవాళ్ళు. 1 కప్పు నీళ్ళు వాటర్ అలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనకు వాటర్ కొంచెం అవసరమైతే కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోండి. బ్యాటర్ కొంచెం తిక్కగానే కలుపుకోవాలి. అలా మొత్తం అలా కలుపుకున్న తర్వాత ఒక పావు కప్పు బొంబాయి రవ్వ వేసుకోండి. బొంబాయి రవ్వ వేయడం వల్ల బోండాలు బాగా వస్తాయండి, కలర్ వస్తాయి, బాగా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఆ బొంబాయి రవ్వ వేసిన తర్వాత ఇంక వాటర్ ఇంకేం అవసరం లేదండి. మొత్తం పిండిలో కలిసేలాగా అలా మొత్తం కలుపుకోండి. అలా మొత్తం కలిపి పెట్టుకొని మూత పెట్టుకొని ఒక అర్ధగంట పక్కన పెట్టుకోండి. ఒక అర్ధగంట ఆగిన తర్వాత చూసారా, కొంచెం గట్టిపడింది. మనం పునుగులు ఇంక ఇప్పుడు వేస్తున్నా అనంగా 1 టీ స్పూన్ సోడా ఉప్పేసి కొంచెం వాటర్ పోయండి దానిలో, అప్పుడు అది పనిచేస్తుంది బాగా. అలా మొత్తం పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సోడా ఉప్పు వేసుకోండి, అప్పుడే బాగా పొంగుతాయి. అలా చిన్న చిన్న పునుగులు మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు వేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. మనం ఈ పునుగులు ఎప్పుడు కావాలన్నా చేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్. టేస్ట్ అయితే భలే ఉన్నాయి, అసలు సూపర్గా ఉన్నాయి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేస్తారు కదా. చూసారా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత బాగా వచ్చిందో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.